పాండవుల అరణ్య అజ్ఞాతవాసం పూర్తయిన సరే వాళ్లకి ఇంద్రప్రస్థని తిరిగి ఇవ్వను అని దుర్యోధనుడు తెల్చి చెప్పాడు. ఆ విషయం తెలిసిన పాండవులు కౌరవులపై యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఇదే సందర్భంలో ఆ యుద్ధంలో తమకు సహాయం చేయమని దుర్యోధనుడు, అర్జునుడు ద్వారకకు ప్రయాణమవుతున్నారు. ముందుగా దుర్యోధనుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు నిద్రపోతున్నాడు. కాదు, నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. తన గదిలో శ్రీకృష్ణుడు మంచం తప్ప కూర్చోడానికి ఏమీ లేదు. అది కూడా తన కాళ్ల దగ్గర, తల దగ్గర మాత్రమే స్థలం ఉంది. సాయం కోసం వచ్చి నిద్రపోతున్న శ్రీకృష్ణుని లేపితే కోపంతో సాయం చేస్తాడో చేయడో అనే భయంతో నేను రాజుని శ్రీకృష్ణుడి కాళ్ల దగ్గర ఎందుకు కూర్చోవాలి, తన తల దగ్గర కూర్చుదామని అక్కడే కూర్చుండిపోయాడు. అర్జునుడు శ్రీకృష్ణుడు కాళ్ల దగ్గర వచ్చి కూర్చున్నాడు. శ్రీకృష్ణుడికి మేలుకువ వచ్చింది. ఎదురుగా చూస్తే అర్జునుడు ఉన్నాడు. అర్జునా, ఎప్పుడు వచ్చావు అని అడిగాడు. ఇప్పుడే వచ్చాను కృష్ణ అని సమాధానం చెప్పాడు. తన తల దగ్గర ఉన్న దుర్యోధనుణ్ణి చూసి, దుర్యోధన నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? ఊరికే రారు మహానుభావులు, ఏదో పెద్ద పని మీదే వచ్చి ఉంటావు, ఏమిటో చెప్పు అని దుర్యోధనుడిని అడిగాడు. ఇప్పుడు దుర్యోధనుడు, కౌరవులు పాండవులు కొట్టుకు చచ్చే రోజు వచ్చింది. నీకు వరుసలో ఇద్దరు సమానమే, నేను ముందుగానే సాయం కోసం వచ్చాను కాబట్టి నువ్వు ముందు నాకు సహాయం చేయాలి అని దుర్యోధనుడు అడిగాడు. శ్రీకృష్ణుడు, మీ ఇద్దరిలో ఎవరు ముందు వచ్చారో నేను చూడలేదు. నేను కళ్ళు తెరిచి చూడగానే ముందుగా అర్జునుడు కనపడ్డాడు కాబట్టి నేను అర్జునుడికి సాయం చేస్తాను అని శ్రీకృష్ణుడు సమాధానం చెప్పాడు. దానికి దుర్యోధనుడు ఒప్పుకోలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు, సరే దుర్యోధన, మీ ఇద్దరికీ సమానంగా సాయం చేస్తాను, మీ ఇద్దరిలో ఎవరు ఏది కావాలో కోరుకోండి అని అన్నాడు. సరే, ఎలా పంచుతావో చూస్తాను అని దుర్యోధనుడు అన్నాడు. నాతో సమానంగా ఈ ద్వారకలో పదివేలు మంది ఉన్నారు, నేను కావాలా వాళ్ళు కావాలో నిర్ణయించుకోండి. నేను ఒకవేళ యుద్ధంలో మీ పక్షాన ఉన్న నేను యుద్ధం చేయను, ఆయుధం పట్టను, మీకు కేవలం సలహా మాత్రమే ఇస్తాను అని అన్నాడు. ఆయుధం పట్టి యుద్ధం చేయనప్పుడు నాకెందుకు, నాకు పదివేలు మంది సైన్యాన్ని నాకు ఇవ్వు అని దుర్యోధనుడు అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, నేను ముందుగా ఎంచుకునే హక్కు నీకు ఇస్తున్నాను అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, ఇది మోసం, నేను ముందు సాయం కోరింది, నేను అప్పుడు ముందుగా నిర్ణయించుకోవాల్సింది, నేను ఇది ధర్మం కాదు కృష్ణ అని అన్నాడు. ధర్మమే దుర్యోధన, ఎందుకంటే అర్జునుడు నీకన్నా వయసులో చిన్నవాడు కాబట్టి నువ్వు ఎంచుకోవచ్చు అని శ్రీకృష్ణుడు అడిగాడు. నీకు ఎవరు కావాలి అర్జునా అని శ్రీకృష్ణుడు అర్జునుని అడిగాడు. అప్పుడు అర్జునుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నాకు నువ్వే కావాలి కృష్ణ అని చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ, కృష్ణ గుర్తుపెట్టుకో, నువ్వు ఇస్తానన్న పదివేల మంది సైన్యాన్ని నాకు ఇవ్వాలి, గుర్తుపెట్టుకో అని సంతోషంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
అప్పుడు కృష్ణుడు అర్జునుని, ఏంటయ్యా అర్జున, నన్ను కోరుకున్నావు, నీకు సాయం చేద్దామని ముందు నిన్ను కోరుకోమంటే నేను యుద్ధం చేయనని తెలిసి కూడా నన్ను ఎందుకు ఎంచుకున్నావు అని అడిగాడు. అప్పుడు అర్జునుడు నాకు నువ్వే కావాలి కృష్ణ అని చెప్పాడు. సరే కాని ఇప్పుడు దుర్యోధనుడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అర్జున అని అడిగాడు. అప్పుడు అర్జునుడు తెలుసు, బలరాముడు దగ్గరికి సాయం అడగడానికి వెళ్ళాడు అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు బలరాముడు దగ్గరికి మరి నువ్వు సాయం కోసం వెళ్ళావా అని అడిగితే అప్పుడు అర్జునుడు బలరాముడి దగ్గర ఉన్న నాగలితో ఆ సైనాన్ని మొత్తం ఒక్కసారిగా అంతం చేయగలడు. అప్పుడు మాకు బలరాముడు వల్లే పాండవులు గెలిచారు అని అనుకుంటారు. అందుకనే నాకు బలరాముడు సాయం వద్దు అని అర్జునుడు సమాధానం ఇచ్చాడు. అయినా కృష్ణా, నువ్వు నా రథానికి సారథిగా ఉంటే నాకు అంతే చాలు, నువ్వు ముందుండి రాధని నడిపిస్తుంటే నేను వెనక ఉండి యుద్ధం చేస్తాను, అప్పుడు విజయం మనదే కృష్ణ అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు తథాస్తు అన్నాడు. అక్కడి నుండి కృష్ణుడు అర్జునుడు ధర్మరాజు దగ్గరికి వెళ్లారు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడితో నాకు కౌరవులతో యుద్ధం చేయడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు, ఎందుకంటే ఇది కౌరవులకి మాకు మధ్య జరిగే యుద్ధం కాదు, కొన్ని లక్షల మంది ప్రాణాలు దీనిపై ఆధారపడి ఉంటాయి. అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మాకు ఇంద్రప్రస్థం మొత్తం కూడా అవసరం లేదు, అందులో మా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చిన నాలుగు ఊర్లు అదనంగా ఒక ఊరు మొత్తం ఐదు ఊర్లు మాకు ఇస్తే చాలు, మేము యుద్ధాన్ని విరమించుకుంటాము. ఈ విధంగా సందేశాన్ని వాళ్లకు చేర్చడానికి ఒక దూత కావాలి అని కృష్ణ నువ్వు పాండవుల తరపున శాంతి దూతగా కౌరవుల దగ్గరికి వెళ్తావా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజు మాట కాదు ఆనలేక సరే అని ఒప్పుకున్నాడు. కాని నేను ఆస్తినాపురానికి వెళ్ళడానికి ముందు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలి అని అన్నాడు. ముందుగా అర్జునుడు దగ్గరకు వచ్చే అర్జున, నువ్వు ఎన్ని పాశుపతాస్త్రాలు సంపాదించవు కదా, మరి నీకు యుద్ధం చేయడం ఇష్టం లేదా అని అడిగాడు. అప్పుడు అర్జునుడు అన్న మాటే నా మాట అని అన్నాడు. తర్వాత భీముడి దగ్గరికి వచ్చి భీమా, దుర్యోధనుడు నిండు సభల ద్రౌపదిని అవమానిస్తున్నప్పుడు తన తోడ ముక్కలు చేస్తానని శపథం చేశావు, మరి నీ మాట ఏంటి అని అడిగాడు. అప్పుడు భీముడు అన్నమాట నా మాట అని అన్నాడు. తర్వాత నకుల సహదేవుని దగ్గరకు వచ్చి మిమ్మల్ని అరణ్యవాసం చేయించాడు, మరి మీరేమంటారు అని అడిగాడు. అప్పుడు నకుల సహదేవులు ఏమీ సమాధానం చెప్పకుండా నిలుచుండిపోయారు. అప్పుడు కృష్ణుడు ద్రౌపది దగ్గరకు వచ్చి నీకు యుద్ధం జరగాలా వద్దా అని అడిగాడు. అప్పుడు ద్రౌపది ఆ దుర్యోధనుణ్ణి ముక్కలు ముక్కలుగా యుద్ధ భూమిలో నరకడం జరిగిన రోజే నా కురులను ముడివేసుకుంటానని శపథం చేశాను. ఆ దుర్యోధనుడుని ముక్కలు ముక్కలుగా చంపబడి ఉండాలి, నాకు యుద్ధమే కావాలి కృష్ణ అని సమాధానం చెప్పింది. అప్పుడు మళ్లీ శ్రీకృష్ణుడి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి నీకు యుద్ధం కావాలా సంధి కావాలా అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు ఒక్క శాతం అవకాశం ఉన్న సంధి చేయడానికి ప్రయత్నించు కృష్ణ అని తనని దూతగా హస్తనాపురానికి పంపించాడు.
కృష్ణుడు ఆస్తినపురానికి వస్తున్నాడు అని వార్త తెలిసిన దుర్యోధనుడు తన యొక్క సభని మొత్తం పువ్వులతో, బంగారు నాణాలతో అలంకరించమని తన భటులకు చెప్పాడు. ఎందుకంటే ఈ విధంగానైనా కృష్ణుని ముగ్ధని చేసి వాళ్లకి సహాయం చేసేలా చేసుకోవాలి అని ఆలోచన శ్రీకృష్ణుడు హస్తినాపురానికి వెళ్ళాడు. ఈ వీడియో మీకు నచ్చిట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అనే కామెంట్ చేయండి.